అందరు సహజయోగులే.
జయశ్రీ మాతాజమ్మ, ఏం చేస్తున్నారు భార్గవి?
ఆ, జై శ్రీ మాతాజీ.
ఏంటి ఏం చేస్తున్నారు? ఎక్కడ ఉంటున్నారు ఇప్పుడు మీరు?
ఇక్కడే ఉంటున్నాం, ఇక్కడే ఉంటున్నాము.
ఉమ్. ఏంటి మరి సంగతులు ఏంటి?
ఆ, ఏం లేదండి, కాసేపు ఇంట్లో ప- మా అత్తగారితో పని చికాకు,
గట్టిగా.
ఉమ్.
చెప్పిన పనే చెప్పి చేయిస్తా ఉంటాను. విసుగ్గా ఉంది, కాసేపు వచ్చి కూర్చున్నాను ఇక్కడ.
మీ అత్తయ్య గారు మరి అలా కూతురులాగా చూసుకోవాలి కదా, ఆడ ఆడపిల్ల ఆడపిల్లలాగా నిన్ను కూడా చూసుకోవాలి మరి.
ఆ, నేను బయట నుంచి వచ్చా కాబట్టి కోడలు కోడలుగానే చూసుకుంటాను, ప్రేమ లేదు.
ఉమ్.
ఒకటేమైనా ఉంది అక్కడ ఉన్న దగ్గర నుంచి ఒకటే నసలు.
ఉమ్.
అందుకని చెప్పి కాసేపు బయటకు వచ్చాను, కాసేపు కూర్చున్నా ఇక్కడ, అలా కనిపిస్తుంది.
ఉమ్. నువ్వు మెడిటేషన్ చేసుకుంటున్నావు కాబట్టి సహజయోగంలో కొంచెం నీకు ఆ ఇబ్బందులు ఏమి ఉండవులే. ఆ? ఆ.
జై శ్రీ మాతాజీ అండి.
జై శ్రీమాతాజీ అండి.
ఆ, ఎలా ఉన్నారండి? బాగున్నారా?
ఏం బాగండి, ఎక్కడ ఇంట్లో సమస్యలండి, చిరాకు, కోపాలు, బాధలు అన్నీ ఉన్నాయి.
ఆ, ఆ,
పిల్లలేమో ఏ మాట వినిపించుకోరు, టీవీలు చూస్తూ ఉంటారు, మొబైల్ చూస్తూ ఉంటారు.
ఆ,
ఏదైనా కొట్టుకాడికి వెళ్ళి ఏమైనా తీసుకురామంటే ఏం తీసుకురారండి. ఏం చేయాలి?
ఉమ్, ఉమ్.
చాలా బాధగా ఉందండి, చాలా కష్టంగా ఉంది.
చాలా కోపం పిల్లలకు.
ఆ, చాలా చిరాకు వచ్చేస్తుందండి, చాలా కష్టంగా ఉంది, చిరాకు వచ్చేస్తుంది.
ఆ, ఉమ్,
చెప్పండి ఏం చేయమంటారు? మా పరిస్థితి ఏం బాగాలేదు.
ఉమ్. అయితే మీరు ఏం చేయాలంటే వాళ్ళను కొంచెం ప్రేమగా చెప్పాలి. వాళ్ళకు పని ఏదైనా కూడా ప్రేమతోని చెప్పండి, క్షమించండి.
ఆ.
వాళ్ళు ఎంత కోపగించుకున్నా కూడా మీకు మీకు కోపం రావద్దు. వాళ్ళకు కోపగించినా మీకు మాత్రం కోపం రావద్దు.
వాళ్ళు ఏ పని చేయకపోతే మేము కొడకుండా ఎలా ఉండమండి?
ఏ ఏ ఏ అని ప్రేమతో చెప్పాలి.
ప్రేమతో ఉండమంటారా?
వాళ్ళని క్షమించి ప్రేమగా బుజ్జగిస్తూ ప్రేమగా, అమ్మ అది తీసుకురా, అమ్మ ఇది తీసుకురా, బాబు ఇది తీసుకురా, షాప్కి వెళ్ళు, మాకు పనులు చేసి పెట్టు అని మీరు ఎంతో ప్రేమగా చెప్పండి అండి. ఈ సహజయోగంలో అంత ప్రేమతత్వమే ఎక్కువ. దీంట్లో క్షమా క్షమించాలి, తర్వాత ప్రేమగా పనులు చేయించుకోవాలి. అప్పుడు పిల్లలు మన మాట వింటారు, మనము చాలా బాగుంటాము. అది సహజయోగంలో ఉన్న పద్ధతే ఇది అమ్మ. అది.
సరే, చాలా బాగుందండి మీరు చెప్పింది, చాలా సంతోషం.
ఆ, ఆ, ఆ.
ఇక్కడి నుంచి అలా చేస్తానండి,
మీ మీరు ఎట్లున్నారండి?
చేసిన
నా పని చెప్పాలంటే ఘోరాతి ఘోరంగా ఉందమ్మా పరిస్థితులు. నా భార్య చెప్పిన మాట వినదు, టయానికి చేసి పెట్టదు. వాళ్ళ అమ్మ వాళ్ళ నాయనలు ఏం చెప్పారో, అన్నదమ్ములు ఏం చేయించి పంపించారో నాకు తెలీదు. ఆమె మారితే మాతాజీని పూజ చేసుకుందాం అని అనుకుంటున్నాను నేను. ఆ శక్తి మాతాజీ చేయాలని కోరుకుంటున్నా, సహజయోగంలో వద్దాం అనుకుంటున్నాను.
ఖచ్చితంగా అండి. ఎందుకంటే ఈ సమస్యలన్నీ తీరాలంటే మీ మీరు చెప్పినట్టుగా వినాలంటే, మీ భార్య కూడా మీరు చెప్పినట్టుగా వినాలి, మీ పిల్లలు మీరు చెప్పినట్టుగా వినాలంటే సహజయోగము ముఖ్యమైనటువంటి ఇదండి. ఎందుకంటే సహజయోగం ద్వారానే ఇందులో ప్రేమతత్వం ఉంది, క్షమాతత్వం ఉంది, సమర్పణ ఇంకా చాలా ముఖ్యం. ఎప్పుడైతే మీరు సమర్పణ చేసుకుంటారో శ్రీ మాతాజీ గారికి అన్ని సమస్యలు అన్నీ కూడా తీరిపోతాయి. మనకు మనకు అందరికీ కూడాను, ఇంట్లో అందరికీ కూడాను ప్రశాంతత అనేది లభిస్తుంది.
చెప్పింది బాగుందమ్మా చాలా. సహజయోగంలో వస్తాను, సెంటర్కి వస్తాను, నేర్చుకుంటాను అన్నీ. దాని ప్రభావం ఎంతవరకు నా మీద ఉందో ఆలోచించి నేను చేస్తాను,
వేరే వాళ్ళకు కూడా చెప్పడానికి ప్రయత్నించండి.
ప్రయత్నం చేస్తాను,
ప్రయత్నం చేస్తాను.
అలా
తప్పనిసరిగా వస్తాను.
సరే, జై శ్రీ మాతాజీ.
జై
జై శ్రీ మాతాజీ
అందరూ
సమస్యలు
శ్రీమాతాజీ.
సెలవులు
అండి.
అండి మేమే ఒక్కొక్క కుటుంబలే.
మీ అత్తయ్య గారితో చాలా ప్రేమగా ఉండమ్మా నువ్వు. ఆ, ప్రేమతత్వంగా ఉండి అలాగా జాగ్రత్తగా. మరి ఆవిడ పెద్ద ఆవిడ కదా, ఆవిడకి కూడా ఇదిగా ఉంటాయి కదా, కొంచెం ప్రేమగా ఉండమ్మా. ఆ, సరే, జై శ్రీ మాతాజీ.
అందరూ శ్రీ మాతాజీ గారి దగ్గరికి వెళ్దామండి ఒకసారి అందరం.
ఏమన్నా పెడతామండి?
ఇంకో డబ్బా పెట్టండి.
అది పెట్టే అమ్మా, ఇక్కడ ఉందమ్మా.
అందరూ వస్తున్నామండి. ప్ర- ప్రసన్న వస్తుంది ఇక్కడ.
మీరు కూడా
అదే కొంచెం అలా జరుపుకోండి, కొంచెం
మీరు వచ్చేయండి.
మాట అంటారా?
వస్తాయి.
అంతా కాస్త పడుతుంది.
మీరు పడింది.
సూపర్.
మీరు కొంచెం
వెనకాల పడితే మధ్యలో
పట్టం అది దగ్గర పెట్టే పట్టం.
ఆంటీ అటు నుంచి పెట్టాలా మళ్ళీ ఇక్కడి నుంచా?
గ్లాసు వెనక్కి పెట్టండి, గ్లాసు వెనక్కి పెట్టండి, గ్లాసు వెనక్కి పెట్టి ఆపేయండి. వెనక్కి పెట్టండి గ్లాసు. కలర్లో కదా.
చాలు ఇంతవరకు పాటించండి.
हे गजानना हे गणनायक, दोष हमारे दूर करो, आत्मशक्ति का उत्थान करो, अहंकार को चूर करो। हे गजानना हे गणनायक, दोष हमारे दूर करो, आत्मशक्ति का उत्थान करो, अहंकार को चूर करो। हे गजानना। क्षमा करो अपराध हमारे, सब पापों का शरण करो। क्षमा करो अपराध हमारे, सब पापों का शरण करो। अनंत जीवन पथ के सब बाधाओं का हरण करो। अनंत जीवन पथ के सब बाधाओं का हरण करो। हे गजानना।
करो दूर अंधकार अज्ञान, परम ज्ञान की ज्योति जगाओ। करो दूर अंधकार अज्ञान, परम ज्ञान की ज्योति जगाओ। दे दो वरदान सुबुद्धि का, जीवन हमारा अमर बनाओ। दे दो वरदान सुबुद्धि का, जीवन हमारा अमर बनाओ। हे गजानना। हे जगत गुरु, हे जगनायक, भव सागर से पार करो। हे जगत गुरु, हे जगनायक, भव सागर से पार करो। दे दो पवित्रता मातृ प्रेम की, आज हमारा उद्धार करो। दे दो पवित्रता मातृ प्रेम की, आज हमारा उद्धार करो। हे गजानना, हे गणनायक, दोष हमारे दूर करो। आत्मशक्ति का उत्थान करो, अहंकार को चूर करो। हे गजानना, हे गणनायक, दोष हमारे दूर करो। आत्मशक्ति का उत्थान करो, अहंकार को चूर करो। अहंकार को चूर करो, अहंकार को चूर करो। हे गजानना।
షెల్కాల్ ఫైవ్ హండ్రెడ్ ఉండండి షెల్కాల్ స్ట్రాంగ్ గా నేడు ఇంకా రేపు.
నుంచి ఆమెనే
భార్గవి ఎలా ఉంది పాట విన్నారు కదండి.
చాలా బాగుందండి, ప్రశాంతంగా ఉంది.
దగ్గరికి రమ్మా.
ప్రేమతత్వం మనలో ఉండాలి. మనం ప్రేమగా ఉంటే ఎదుటి వాళ్ళు కూడా ప్రేమగా మారుతారు. చాలా thank you అండి మాతాజీ గారికి ఫస్ట్ thank you అండి.
చేసుకోమ్మా, అలాగా ధ్యానం చేసుకోమ్మా ప్రతిరోజుని. మీ అత్తయ్య గారిని కూడా సహజయోగంలోకి తీసుకురావాలి ధ్యానం చేసుకునేలాగా.
అలాగే అలాగే.
ఇప్పుడు ఈ ఈ ధ్యానం చేశారు కదా,
ఈ పాట అయిన తర్వాత పాట అయిన తర్వాత చాలా బాగుంది, నాలో పరివర్తన వచ్చింది. మీలో కూడా పరివర్తన వచ్చి చక్కగా చూసుకుంటామని మాతాజీని పక్కన వాళ్ళు కూడా చెప్తాను నా యొక్క దీని గురించి అందరికీ చెప్పి అందరినీ సహజయోగంలో చేస్తాను.
అదే ఎందుకంటే ఈ సహజయోగం ద్వారానే మనకి ప్రేమ, క్షమ, సమర్పణ అనేది చాలా ముఖ్యం. ఇప్పుడు ఈ పాట ద్వారానే మీకు తెలుస్తుంది కదా.
వచ్చింది, చాలా బాగుంది,
అదేవిధంగా అదే విధంగా మనం కూడా మసులుకోవాలి.
మంచిది.
జై శ్రీ మాతాజీ. ఇప్పుడు మీరు ఎలా ఉన్నారు?
జై శ్రీమాతాజీ అండి.
జై శ్రీ మాతాజీ.
జై శ్రీమాతాజీ.
మీకు ఇప్పుడు ఎలా అనిపిస్తుంది?
నాకు ఈ సహజయోగంలో వచ్చిన తర్వాత, మీరు చెప్పిన తర్వాత సహజయోగంలోకి వచ్చాను. వచ్చిన తర్వాత కూడా మీరు చెప్పినట్టుగా చేసాను.
ఇప్పుడు మీ పిల్లలతో ఇప్పుడు ఎలా ఉన్నారు?
చేసిన తర్వాత చాలా పిల్లలు కూడా చెప్పినట్టుగా వింటున్నారండి. చాలా ఆనందంగా ఉంది. ఈ ఆనందాన్ని నా తోటి వారికి అందరికీ కూడా షేర్ చేసుకుని వాళ్ళు కూడా చెప్పి ఈ సహజయోగంలో తీసుకురావాలని నా సంకల్పం అండి.
ప్రేమ
తీసుకొద్దారని ఉంది, తీసుకొస్తాను మరి.
అంటే మీరు ఇప్పుడు ప్రేమతత్వంతో క్షమాతత్వంతో చేశారు కాబట్టి మీకు ఇప్పుడు తెలుసుకొని ఆ విధంగా ప్రవర్తించింది కాబట్టి ఆ పిల్లలు మారిపోయారు.
అది తెలుసుకున్నానండి, అది తెలుసుకున్నాను.
మీ మీ హ్యాండ్ ఓవర్లో ఉన్నారు, మీరు చెప్పినట్టు వింటున్నారు వింటున్నారు ఇదంతా మీరు మా
వింటున్నారు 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 కాబట్టి నాకు ఈ నమ్మకం కలిగి ఈ సహజంలోకి రావడం కూడా జరిగింది.
ఇప్పుడు ఇవాళ సమా మాతాజీ మొత్తం
దాంట్లో కూడా నేను నా తోటి వాళ్ళు కూడా నా ఫ్రెండ్స్ని, బయట వాళ్ళందరినీ కూడా చెప్పి తీసుకురావాలని సంకల్పం ఉందండి మరి.
అదే మాతాజీకి అన్నీ సమర్పించండి. ఈ మాతాజీ గారే అన్నీ చూసుకుంటారు.
అలాగే అలాగే.
జై శ్రీ మాతాజీ.
జై శ్రీమాతాజీ అండి. Thank you అండి, thank you.
జై శ్రీ
జై శ్రీమాతాజీ.
అందరూ ఒకసారి శ్రీ మాతాజీ గారికి అండి శరణాగతి తీసుకోవాలి.
ఒక్క నిమిషం ఉండండి. మీరు ఒక్కసారి ఇట్లా ఉండండి, అది పనిచేసేది.